ముఖేష్ అంబానీ వినియోగదారులకు భారీ శుభవార్త చెప్పాడు. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు చెల్లించి ఏడాదంతా సర్వీస్ పొందే అవకాశం కల్పిస్తున్నారు. ఇంత తక్కువ ధరకే రీఛార్జ్ ప్లాన్ తీసుకురావడం సంచలనంగా మారింది. ఇంతకు అంబానీ తెచ్చిన ప్లాన్ దేని గురించి, ఎవరికి వర్తిస్తుంది, దీనిలో లభించే సేవలు ఏంటి అనే పూర్తి వివరాలు మీకోసం. అంతకన్నా ముందు మీరు గనక మన ఛానల్ను ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇప్పటికే టెలికాం రంగంలో సంచలనం సృష్టిస్తున్న జియో ఓటీటీ రంగంలో కూడా దూసుకుపోవాలని భావిస్తుంది. ఇందుకోసం తన పాత స్ట్రాటజీనే వినియోగిస్తుంది. జియో టెలికాం మార్కెట్లోకి ఎంట్రీ ఇచ్చినప్పుడు ఉచిత సిమ్ములు, తక్కువ ధరకే అన్లిమిటెడ్ డేటా, కాలింగ్ ప్యాకేజీలను తీసుకువచ్చింది. అప్పటికే ఈ రంగంలో దూసుకుపోతున్న ఎయిర్టెల్, వొడాఫోన్లకు కోలుకోలేని షాక్ ఇచ్చింది. ఇక జియో దెబ్బకు మిగతా టెలికాం కంపెనీలు కూడా దిగిరాక తప్పలేదు. దాంతో కస్టమర్లకు చాలా తక్కువ ధరకే అన్లిమిటెడ్ డేటా అందుబాటులోకి వచ్చింది. ఇదే స్ట్రాటజీ ఇప్పుడు ఓటీటీ రంగంలో కూడా అమలు చేస్తుంది. ఈ క్రమంలోనే ఇప్పటికే ఓటీటీ రంగంలో ముందు వరుసలో ఉన్న నెట్ఫ్లిక్స్, అమెజాన్లకు గట్టి పోటీ ఇచ్చేందుకు ముఖేష్ అంబానీ సరికొత్త ప్లాన్ వేశారు. దీనిలో భాగంగా రిలయన్స్ జియో తన ఓటీటీ వినియోగదారులకు భారీ బహుమతి అందించింది. కంపెనీ ప్రీమియం మాన్యువల్ పేరుతో కొత్త ad free premium subscription plan ప్రారంభించింది. ఇక ఈ ప్లాన్ వార్షిక ధర కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే కావడం విశేషం. నెట్ఫ్లిక్స్, అమెజాన్ వార్షిక ప్లాన్లకు వేలకు వేలు ఖర్చు అవుతుండగా ముఖేష్ అంబానీని కేవలం రెండు వందల తొంభై తొమ్మిదికి ఓటీటీ ప్లాట్ఫామ్ జియో సినిమా వార్షిక ప్లాన్ను ప్రారంభించడం ఆ కంపెనీలకు పెద్ద దెబ్బే అని చెప్పాలి. రెండు వందల తొంభై తొమ్మిదితో ఏడాదంతా రెండు వందల తొంభై తొమ్మిది మాన్యువల్ సబ్స్క్రిప్షన్ ప్లాన్ గురించి ఇప్పటికే ఇంగ్లీష్ మీడియాలో అనేక వార్తలు వచ్చాయి. వాటి ప్రకారం రిలయన్స్ జియో తన వినియోగదారుల కోసం కొత్త యాడ్ ఫ్రీ సబ్స్క్రిప్షన్ ప్లాన్ను తక్కువ ధరకే తీసుకొచ్చేందుకు రెడీ అవుతుంది. ఈ కొత్త యాడ్ ఫ్రీ ప్లాన్ ధర పన్నెండు నెలల కాలానికి గాను రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ప్రకటన రహిత కంటెంట్ను ఆస్వాదించేందుకు వినియోగదారులకు ఇది ఎంతో అనుకూలంగా ఉంటుందని అంటున్నారు. కొత్త ప్రీమియం వార్షిక ప్లాన్తో మీరు ఒక సంవత్సరం పాటు ఎలాంటి ప్రకటనలు లేకుండా ప్రీమియంతో సహా మొత్తం కంటెంట్ను చూడొచ్చు. ఇది కాకుండా మీరు ఫోర్ కే నాణ్యతతో కూడిన కంటెంట్ను ఆస్వాదించవచ్చు. మీరు మొబైల్ యాప్లో ఆఫ్లైన్ మోడ్లో కూడా కంటెంట్ను చూడవచ్చు. ఈ ప్లాన్లోని చేయబడిన టీవీతో సహా ఏదైనా బడ్జెట్లో ప్రత్యేకమైన సిరీస్లు, చలనచిత్రాలు, హాలీవుడ్ కంటెంట్, పిల్లల షోలు, టీవీ కార్యక్రమాలు చూసే సదుపాయం ఉంది. ఈ రెండు వందల తొంభై తొమ్మిది వార్షిక ప్రీమియం జియో సినిమా ప్లాన్ ప్రస్తుతం అందుబాటులో ఉంది.
మీరు జియో సినిమా అధికారిక వెబ్సైట్, మొబైల్ యాప్ ద్వారా దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. అయితే అయితే ఇది ఒక స్క్రీన్ లేదా అంతకంటే ఎక్కువ వాటికి యాక్సెస్ను అందిస్తుందా లేదా అనే దాని గురించి జియో నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు. ఇక నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్ విషయాలకొస్తే వీటి నెలవారీ సబ్స్క్రిప్షన్ పొందడానికి తొంభై తొమ్మిది నుంచి నూట నలభై తొమ్మిది వరకు చెల్లించాలి. దీని తర్వాత ఫీచర్లు, వీడియో నాణ్యత ప్రకారం ప్లాన్ ధర పెరుగుతూ ఉంటుంది. వీటితో పోలిస్తే చాలా తక్కువ ధరకే జియో ఏడాది పాటు కంటెంట్ చూసే అవకాశం కల్పిస్తుంది. సో మీరు కూడా లేట్ చేయకుండా త్వరగా జియో ప్లాన్ను పొందండి.